శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు నేరుగా ఇంటికి రావాలనా అని చాలామంది నన్ను పర్సనల్గా కూడా ఎక్కడైనా కనిపిస్తే అడుగుతూ ఉంటారు. గుడికి వెళితే చాలామంది గుడికే ఏందండి, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చినా నేరుగా మా ఇంటికి వెళ్ళాలండి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఫ్లైట్ ఎక్కుతారు, వాళ్ళదేదో ఊరు, హైదరాబాద్కి వచ్చి ఫ్లైట్ ఎక్కుతారు. మళ్ళీ తిరుగు ప్రయాణంలో వీళ్ళు వెళ్ళే సమయానికి ట్రైన్ కానీ ఫ్లైట్ కానీ సమయం చాలా ఉంటుంది. పొద్దున్నే దిగుతారు, వాళ్ళకి ఎప్పుడో సాయంత్రం ఉంటుంది. అంతవరకు ఏం చెయ్యాలి, ఎవరో తెలిసిన వాళ్ళు ఉన్నారు, అలా వెళ్దామా అంటే వెళ్ళకూడదు, అక్కడ చూసొచ్చిన పుణ్యం వాళ్ళకి వెళ్ళిపోతుంది అనే ఒక ఆచారంలో ఉన్నారు అందరూ కూడాను. మనము తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఆ దేవుణ్ణి దర్శించుకున్నాము, ఆలయంలో కాసేపు కూర్చున్నాము, తిరిగి మనకు గదిని ఇచ్చింటారు కదా, ఆ గదిలోకి వచ్చాము, స్నానాలు అవన్నీ చేసుకొని బయలుదేరాము, అయిపోయింది కదా అక్కడికి. మీరు మరి ఏదైనా పెద్ద పట్టణాల్లో దిగినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా ఆ భగవంతుడి యొక్క ప్రసాదం తీసుకొని మీరు ఎవరింటికైనా వెళ్ళవచ్చు. ఇది తీర్థయాత్రలు చేసేవాళ్ళకి. మరి ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళేటప్పుడు లేదా ఒక ముఖ్యమైన దినాల్లో ఆలయానికి వెళ్ళినప్పుడు మరి మేము ఎవరింటికి వెళ్ళకూడదా? ఎందుకండి? చాలామంది ఆఫీసులకు వెళ్ళేటప్పుడు, ఏదైనా షాపులకు వెళ్ళేటప్పుడు వెళ్తూ వెళ్తూ అలా ఆలయానికి వెళ్ళి భగవంతుడిని దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఇప్పుడు ఆఫీస్ అయినా ఒక గదే, దుకాణమైనా ఒక గదే కదా, వ్యాపారాలు ఏమన్నా చేసుకొని వెళ్తున్నారు కదా. మరి ఇప్పుడు ఆఫీస్ అనుకోండి వందలాది మంది ఉంటారు. అలా ఏమీ లేదు. కొంతమందికి ఒక సెంటిమెంట్ ఉంటుంది, ఆ సెంటిమెంట్ మీరు పాటించుకోండి, అందరికీ దీన్ని మీరు ఆపాదించకండి. వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం ఆలయం నుంచి వస్తూ ఉన్నామండి, దారిలో నడుచుకుంటూ, మన ఇల్లు వాకబుల్ డిస్టెన్స్. అయితే ఎవరో బండ్లు గుద్దుకొని కింద పడ్డారు, బాగా దెబ్బలు తగిలాయి, వాళ్ళ ఇల్లు అక్కడే ఓ రెండు ఇళ్ళు అవతలు ఉంటుంది, వాళ్ళని లేపి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఇవ్వాలి కదా. నేను ఆలయం నుంచి వస్తున్నా ఇంకొక ఇంటికి పోను అంటే ఎలా అవుతుంది? సందర్భాన్ని ఇక్కడ మనం చూడటం. ఆలయానికి ఎందుకు వెళ్తాం? భగవంతుడి యొక్క అనుగ్రహం, ఆ ప్రశాంతమైన వాతావరణాన్ని ఆపాదించడానికి వెళ్తాం. దాన్ని డిస్టర్బ్ చేసుకోకుండా వెళ్ళాలి. ఇంకొకటి, శివాలయానికి వెళితే ప్రసాదాల దగ్గర కూడా చాలామందికి సందేహం వస్తుంది. శివాలయానికి వెళ్తే ప్రసాదం తెచ్చుకోకూడదంటే మంచి జరగదు. భగవత్ ప్రసాదం అండి. ఇక్కడ తెచ్చుకోవటంలో కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాల్ని మనం పాటించాలి. ఏంటిది ఇది? అక్కడ చండీశ్వరుడు అని చెప్పి సోమసూత్రం దగ్గర చండీశ్వరుడు కూర్చొని ఉంటాడు. చండీశ్వరుడు ఎవరు అంటే శివుడి యొక్క భూతగణాల్లో ఒకళ్ళు. ఆయన ఏంటిది? భగవంతుడి యొక్క నిర్మాల్యము, ప్రసాదాల మీద ఆధిపత్యం ఆయనకి.
ఇప్పుడు మనము ఒక హోటల్కి వెళ్ళామండి, హోటల్కు లేకపోతే మనం తెలిసిన వాళ్ళకి ఇంటికి వెళ్ళాం, వాళ్ళు ఆహార పదార్థాలు చేసి పెట్టారు, ఒక గారెలే పెట్టారనుకోండి, బాగా చూస్తుంటే నోరు ఊరుతూ ఉంటుంది, అవునా? అడిగి తీసుకుంటాం కదా, అలా తీసేసుకోం కదా. అదే హోటల్స్లో వాటిల్లో అయితే డబ్బులు ఇచ్చి తీసుకుంటాం. మరి ఆలయానికి వెళ్ళినప్పుడు ఒక అధిపతి ఉన్నాడు శివాలయానికి, చండీశ్వరుడు ప్రసాదానికి నిర్మాల్యం మీద. ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి శివుడి యొక్క ప్రసాదాన్ని నేను తీసుకొని వెళ్తూ ఉన్నానని ఆయనకు చెప్పి, చిటికల చండీశ్వరుడు అని కూడా అంటారు, చిటికలు వేస్తారు ఆయన దగ్గరికి వెళ్ళి. ఆయన ధ్యానంలో ఉంటాడు, ఆ ధ్యానం నుంచి బయటపడ్డా చెప్పి తప్పకుండా తీసుకొని రావచ్చు. అయితే ఆలయాన్ని నుంచి వస్తూనే ఇంటికి నేరుగా ఇంటికి పోవాలనేది ఒక్కటే ఉంటుంది. వస్తూనే కాళ్ళు కడగటము, లేకపోతే ఏదో అయ్యిందని మళ్ళా స్నానం చేసి చెమటలు పోసాయని స్నానం చేసి బయటికి వెళ్ళటము చేస్తారు. అదైతే చెయ్యకూడదు. ఈ నియమాలు కూడా పాటించాలిగా, అలా చేయకూడదు. భగవంతుడి యొక్క శక్తిని ఆపాదించుకొని ఇంటికి వస్తే నీళ్లు పోసుకోగానే వెళ్ళిపోతుంది అది. ఆ ప్రయోజనం ఏం లేదు కదా. కాబట్టి కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. సమయం సందర్భాన్ని చూసుకొని మనం ఆలయాల నుంచి వచ్చేటప్పుడు తప్పని పరిస్థితి అయినప్పుడు మనం చేయవలసిందే. నాకు తెలిసి ఎక్కడైనా ఇప్పుడు ఎక్కడో ఆలయం హైదరాబాద్ అనుకోండి, ఎక్కడో కర్మన్ ఘాట్లో ఆంజనేయ స్వామి గుడి, ఎక్కడో జూబ్లీ హిల్స్లో ఉంటారు. వాళ్ళు వెళ్ళి అక్కడ దగ్గర ఉన్నోళ్ళు ఎవరన్నా ఉంటే రెండు పనులు అవుతాయని చేసుకొస్తుంటారు, తప్పేం లేదు, వెళ్ళవచ్చు, ఏమీ కాదు. ఏం ఒకవేళ వాళ్ళకి పుణ్యం వెళ్తే మన హృదయం విశాలమైందనుకొని వాళ్ళ ఇంటికి వెళ్తే పుణ్యం వెళ్ళనివ్వండి. భగవంతుడు మన పుణ్యాన్ని అయితే లాకేసుకోడు కదా. ఈ చిన్న చిన్న నియమాల్ని పాటిస్తూ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.